ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు పత్తికొండ ఎద్దుల సందర్భంగానే మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి మూడు కాడీలానా పలపల్ల దూడలేనండి ఫ్రెండ్స్.
మూడు కాడలు అన్ని పాల పళ్ళు.
మరి మిల్టీత్ బిగ్ సైజ్ మిల్టీత్ కిలార్ కాటీల్స్ అని కూడా చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం పళ్ళపళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడెలు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనే?
మాది
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. రెండు కూడా పాల పళ్ళతోనే ఉన్నాయి కదా.
రెండు పాలు పడతాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కొడకొండ ఉంటే వచ్చినాం.
పీ కోటకొండనా?
పీ కొడకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా. అవునవునా. మరి ఈ కాడి అదే ఆ కాడే.
ఈ కాడి ఆ కాడి ఆ కాడి.
మీ పేరు?
నా పేరా మాబు. మాబు.
మాబు. మీ నెంబర్ చెప్పండి మొదటిగా.
రెండు తొమ్మిది మూడు ఆరులు మూడు నాలుగు ఆరు ఐదు తొమ్మిది.
రెండు తొమ్మిదిలు మూడు ఆరులు మూడు నాలుగు ఆరు ఐదు తొమ్మిది. ఫ్రెండ్స్ మరి నాకు సంబంధించి మూడు కాడీలు ఉన్నట్టే. ప్రస్తుతానికి ఇది ఒక కాడి, ఇంకా రెండు కాడీలు వాటిని నేను చూపిస్తాను నేను ఇప్పుడు ఇప్పుడు ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు మరి ఈ కాడట
ఆరు అయితే
ఎన్ని పళ్ళతోనేవి?
అందరు సేవలే అన్నది.
అదే చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ఆ కాడితో పాటు ఇది మూడో కాడి. మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి దూడలు. ఇవి ఎన్ని పళ్ళతోనా?
ఈ పళ్ళు వేసిలేవు, పాల పళ్ళు కూడా.
పళ్ళు వేయలేదు ఇవునా ఫ్రెండ్స్. మరి ఇవి కూడా పాల పాలు అంటే మిల్క్ టీత్ కిలారే. రేటు
రేటా ఏం చెప్పండి అన్నా? ఒకటి ముప్పై అంటే.
One lakh thirty thousand friends. మరి ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారండి. మరి ఇక్కడ వెళ్ళిపోయి ఎక్కడ నచ్చినా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి Kurnool district in A P. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.